తొలి ఏకాదశి రోజు శారీస్ తీసుకోవాలని చెప్పి మారతల్లిలో ఉన్న ముగ్ధాకైతే వెళ్ళాము. బయట ఎందుకు ఫుట్వేర్ వదులుతున్నారు అనుకుంటున్నారా? Mugdha స్టోర్ అయితే టెంపుల్ థీమ్తో కట్టిన స్టోర్ కాబట్టి ఫుట్వేర్ లోపలికి అలో చేయరు. నార్మల్గా అయితే 1 to 2 hours షాపింగ్కి టైం తీసుకునే వాళ్ళము. కానీ కలెక్షన్ చాలా బాగుండడంతో ఓన్లీ 20 మినిట్స్లోనే షాపింగ్ కంప్లీట్ చేసుకున్నాము. లక్కీగా వరమహాలక్ష్మి Sale కూడా రన్ అవుతోంది. మేము తీసుకున్న శారీస్ పైన మాకు 20, 30, 40% డిస్కౌంట్స్ అలా ఉన్నాయి. మనం తీసుకునే శారీస్ బట్టి ఆఫర్స్ డిఫరెంట్గా అప్లికబుల్ అవుతాయి. ఆల్సో స్టోర్ అంబియన్స్ అయితే చాలా డివైన్గా ఉంది. మీలో ఎవరైనా ఇంకా విజిట్ చేయకపోతే తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. మీరు శారీస్ తీసుకున్నా తీసుకోకపోయినా కూడా అంబియన్స్ని ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయండి. ఫుల్ కలెక్షన్ చూడాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఫుల్ వ్లాగ్ లింక్ అయితే ఇస్తాను. తప్పకుండా చూసే ప్రయత్నం చేయండి. మీకోసం బిల్ కూడా చూపించేస్తున్నాను. Thank you.